హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి తెలుగు తోట నోట్స్ చూస్తూ ఉన్నాము. ఏపీ గవర్నమెంట్ బావా బావా పన్నీరు అనేటువంటి లెసన్ని. పాఠం బొమ్మలో చిత్రంలో ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో పిల్లలు మరియు మరదలు బావను ఆట పట్టిస్తూ కనిపిస్తూ ఉన్నారు. పిల్లలు కండువాతో బావను లాగుతూ ఉన్నారు, పెండి కొడుకుని లాగుతూ ఉన్నారు. క్రింది చిత్రము ఆధారంగా మాట్లాడండి. కొయ్య లేదా కలప మంచము, బంక్ బెడ్ అని అంటారు. ఒక బెడ్ పైన ఒక మంచం పైన ఇంకొక మంచం ఉంటుంది, బంక్ బెడ్ అంటారు ఇంగ్లీష్లో. సో మంచము, తర్వాత నవారు మంచము, నూలుతో చేసినటువంటి మంచము, నవారు మంచము, ఇనుప మంచము. తర్వాత వచ్చేసి గేమ్లోని వాక్యాల్లో మంచము పదానికి గోళం చుట్టండి. బావా బావా పన్నీరు బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, వీసెడి గంధం పూసేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు, పట్టె మంచం వేశారు, పాతిక గుద్దులు గుద్దేరు, నులక మంచం వేశారు, 100 గుద్దులు గుద్దేరు. క్రింది వాక్యాల్లో మంచం పదానికి గోళము చుట్టండి. తాత నవారు మంచంపై కూర్చున్నారు, మేరీ మంచంపై పడుకుంది. మంచము అనే దానికి గోళము చుట్టండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. మంచము. తర్వాత చిత్రాన్ని చూడండి, పదాన్ని చదవండి, వర్ణమాలలో గుర్తించండి. మంచం. తర్వాత క్రింది గళ్ళలో అక్షరాలను చెప్పండి. 1 2 3 4 5 6 అని నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాటిని ఒకటవ అక్షరం ఏంటి? మా. రెండవ అక్షరం ఏంటి? చా. 1 3 2 3 అక్షరాలు కలిపి చదవండి, మంచం. 5 4 6 అక్షరాలు కలిపి చదివితే అలక. 6 3 2 3 అక్షరాలు కలిపి చదవండి, కంచం. క్రింది బొమ్మలను చూడండి. మా చా అనే అక్షరాలతో మొదలవుతాయి, వాటి పేర్లు చెప్పండి. మందారం, మంట, చక్రం, చదరం. తర్వాత పదాలను చదవండి. మా చా అక్షరాలకు గోళం చుట్టండి. రమ, మర, మనం, మంచం, కంచం, మరక, మడత, కమలం, కవచం, అమల, మంచం, చలనం, వచనం, సమయం, మడత, మడవడం, చకచక, నడవడం. సో ఈ విధంగా వచ్చేసి మా చా అక్షరాలకి గోళము చుట్టాము. తర్వాత గుర్తులు ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలని రాయండి. మంచం. క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. పడగ, చంప, పడవ, మంచం, గంప, గంగ, రంగ, నడవడం. తర్వాత పిల్లలు చిత్రానికి తగినటువంటి రంగులు వేయండి, పేర్లు రాయండి. మంచము, మంచానికి బొమ్మ ఈ విధంగా గీసి తర్వాత వచ్చేసి దానికి పేరు అనేటువంటిది రాయండి, మంచం అని రాయండి.